అనగనగా ఒక అడవిలో ఒక సింహం ఉండేది. దానికి వేటాడడం అంటే చాలా ఇష్టం. దానికి ఆకలేసినా ఆకలి వేయకపోయినా కనిపించిన ప్రతి జంతువుని చంపేస్తూ ఉండేది. దాన్ని చూసి జంతువులన్నీ భయపడుతూ ఉండేవి. అలా కొంతకాలం గడిచిన తర్వాత ఒకరోజు ఒక కోతొచ్చి జంతువులన్నిటితో ఇలా అంటుంది, స్నేహితులారా, ఇక చాలు, ఇలా ప్రతిరోజు సింహం అందరినీ తింటూ ఉంటే మనం ఎవ్వరూ మిగలం. సరే, నేను సింహంతో వెళ్ళి మాట్లాడతాను అని చెప్తుంది. అప్పుడు జంతువులన్నీ నవ్వుతాయి. పెద్ద పెద్ద పులులు ఎలుగుబంట్లే ఏమీ చేయలేకపోయాయి, చిన్న కోతివి నువ్వు వెళ్ళి మాట్లాడతావా అని అడిగాయి. అప్పుడు కోతి, సరే నేను వెళ్ళి మాట్లాడొస్తాను, నేను నవ్వుతూ వస్తే కనుక నాకు జీవితాంతం పళ్ళని ఆహారాన్ని ఇవ్వాలి అని చెప్పి సవాల్ విసిరి వెళ్ళిపోతుంది. అప్పుడు జంతువులు, సరే సర్లే నువ్వు ముందు వెళ్ళిరా అప్పుడు చూద్దాం అని అంటాయి. అప్పుడు కోతి గుహలోకి వెళ్ళి ఆనందంగా తిరిగి బయటకు వస్తుంది. బయటకు వచ్చిన కోతిని చూసి జంతువులన్నీ ఆశ్చర్యపోతాయి. తర్వాత రోజు సింహం అందరినీ పిలిచి వాటన్నిటికీ ఒక పార్టీ ఇస్తుంది. అప్పుడు జంతువులన్నీ, ఏంటి సింహం పార్టీకి పిలిచిందా ఏంటి అని చెప్పి అయోమయంగా భయపడుతూ ఆశ్చర్యంగానే ఆ పార్టీకి హాజరవుతాయి. అందులో ఒక కుందేలు కోతి దగ్గరికి వెళ్ళి, ఏంటి మృగరాజు ఇలా మారిపోయాడు, అసలు నువ్వు లోపలికి ఎలా వెళ్ళో, ఏం చేసావు, ఏం మాట్లాడో, ఇలా ఎలా మార్చేసావు అని చెప్పి కుతూహలంగా అడుగుతుంది. అప్పుడు దానికి కోతి, అబ్బే ఏమీ లేదు, ముందు రోజు మృగరాజు వేటాడుతున్నప్పుడు గాయపడ్డం చూసా, సరే నేను వెళ్ళినా ఎలాగా నన్ను ఏమీ చేయలేడు కదా, గాయపడ్డాడు కదా అని చెప్పి వెళ్ళి, చూసారా మీరు ఇలా ప్రతిరోజు కనిపించిన జంతువులన్నిటి తింటూ ఉంటే మీరు గాయపడినప్పుడు మీకు వైద్యం చేయడానికి కూడా ఏ జంతువు మిగలదు అని చెప్పి కొంచెం గట్టిగా చెప్పా. సరే అని మృగరాజు బాగా ఆలోచించి నిజమే కదా అని చెప్పి, సరే నాకు ఆకలేస్తేనే తింటాను, లేదంటే నేను ఎవరిని వేటాడను అని చెప్పి నిర్ణయించుకున్నాడు. కోతి సమయస్ఫూర్తికి జంతువులన్నీ చాలా ఆనందిస్తాయి.